శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే శనివారం దినం. ఈ శనివారం చక్కటి సంతోషంగా ప్రశాంతంగా కుటుంబంతో ఎక్కువసేపు సంతోషంగా ఉండడం, గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు చేసుకోవచ్చు. ఎక్కువగా చిరునవ్వుతో సంతోషంగా ఉండాలి. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కొద్దిగా వాయిదా వేసుకోవడం, పెద్ద కార్యక్రమాల గురించి ఆలోచించ ఆలోచించడం అనేది కూడా మానుకోవాలి. ఎందుకంటే మనకు ఈరోజు రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం అంటేనే చంద్రుడు ఎనిమిదవ రాశిలో చంద్రాష్టమ దోషంగా ఉంటుంది. ఇది ఇరవై నాలుగు గంటల సేపు ఈ నక్షత్ర ప్రభావ దోషం ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కువగా పనుల పైన ఉంటాం మనం. ప్రతిరోజు ఒక కార్యక్రమం, ఒక పక్క రిజిస్ట్రేషన్ కానీ, సొంత ఇంటి రిజిస్ట్రేషన్ కానీ, అలాగే నూతన ప్రయత్నాలు, ఇంటి నిర్మాణాలు గురించి కానీ చాలా విషయాలు ఒక రోజులో కొన్ని ప్రదేశాల్లో చాలా జరుగుతూ ఉంటుంది. బోర్ పాయింట్ వేయాలని చాలా వరకు కూడా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ తులారాశి వారికి మాత్రం ఈరోజు కొంచెం ఎమర్జెన్సీ కాలంలాగా ఉంటుంది. బట్ ఎందుకంటే కొంచెం వ్యతిరేకం చూపిస్తుంది. ఒక పది మందిలో ఒకరు ఇద్దరికి చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. అలాగే వాహనాల్లో పోయేటప్పుడు ఇబ్బందులు అయ్యి మానసికంగా ఆరోగ్యం కూడా బాధాకరంగా ఉంటుంది. అందువల్ల వాహనాల్లో పోయేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ అగ్రిమెంట్లు వేసుకోవాలి అని మనం ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు డాక్యుమెంటేషన్స్ వెరిఫికేషన్ అన్నీ కూడా చేసుకోవడం మంచిది. ఏదైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ అలాంటి కార్యక్రమాలు మనకు వద్దులే, ఈరోజు ప్రశాంతంగా మనం ఉండగలగాలి. ఒకటి ఒకరోజు వాయిదా వేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు కదా. అలాంటప్పుడు శుభ కార్యక్రమాలు కూడా మాట్లాడుతూ ఉంటారు. వివాహం గురించి కానీ సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ చూసేటప్పుడు మనం దాని గురించి కూడా కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రయత్నాలు అయితే ఫలిస్తుంది, కానీ అది రేపటికి ఏం జరుగుతుందని తెలియదు. అంటే ఈరోజు ఈ దీని గోచార ఫలితం రేపటికి ఇబ్బందులు కలిగించవచ్చు. అందువల్ల సూర్య ఉదయం ఒకలాగా ఉన్నప్పుడు సూర్య అస్తమించిన తర్వాత అస్తమించిన తర్వాత ఒకలాగా ఉంటుంది. అందుకే ప్రత్యేకంగా ఈ గోచార ఫలితంని బట్టే మనిషి ప్రభావాలు జరుగుతూ వెళ్తుంది.
అలాగే మనకు ఈరోజు ఈ శుక్ర భగవానుడు నాలుగవ స్థానంలో నుండి చంద్రుడు ఉన్న స్థానాన్ని బట్టి కొంచెం కొన్ని మన్ కొద్దిమంది స్త్రీలతో మాట్లాడేటప్పుడు వాళ్ళతో వాదోపవాదాలు లేకుండా చాలా సానుకూలంగా పోవడానికి ప్రయత్నించాలి. లేదు వాళ్ళు చిరునవ్వుతో ఉండేలాగా వాళ్ళకు కొద్దిగా మాటలతో ప్రశాంతతని తెప్పించుకోవాలి. అలాగే ప్రేమించిన వాళ్ళల్లో కూడా చాలామందికి తల్లిదండ్రులు ప్రేమ కానీ, అన్నదమ్ముడి యొక్క ప్రేమ కానీ, భార్యాభర్తలు కానీ, యుక్త వయసులో ప్రేమించే వాళ్ళు కానీ ప్రత్యేకంగా జాగ్రత్తలుగా ఈరోజు మాత్రమే ఉండాలి. అందువల్ల చిన్నపాటి ఇబ్బందుల ద్వారా పెద్ద సమస్యలతో ఇరుక్కోకుండా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా ప్రత్యేకత. అలాగే ఈరోజు వ్యాపార లావాదేవీల్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి, దాన్ని సర్దించుకొని పోవాలి. వ్యాపారంలో నూతనంగా ఏదైనా చెయ్యాలి అంటే ఈరోజు ఒక ఆలోచనలు చేసి పెట్టుకోవడం కూడా మంచిదే. వ్యాపార అభివృద్ధికి ఇంకా రాబోయే రోజుల్లో మనం గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా జరుగుతుంది. కాంట్రాక్ట్ ఉద్యోగం కాంట్రాక్ట్ చేసే వ్యాపారాలు కానీ, అలాగే చిరు వ్యాపారస్తులు కానీ, చిరు వ్యాపారస్తుల నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు చాలా మధ్యంగా ఉంది వ్యాపారం, ఏమంత అనుకూలంగా లేదు. కానీ ప్రారంభం అవుతుంది. ఎందుకంటే చంద్రుడు మళ్ళా తొమ్మిదవ రాశికి కూడా ప్రయాణం చేయగలుగుతాడు. అందువల్ల మనకు మంచి రోజులు కూడా ప్రారంభమవుతుంది. అలాగే ఉద్యోగంలో నిరాశ కలిగి ఇబ్బందులు పడుతూ మానసిక ఒత్తిడితో ఉద్యోగాన్ని వదిలేసిన వారికి, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న మానసిక ఒత్తిడితో ఉండేవారు ఖచ్చితంగా మీకు ఉద్యోగం రాబోయే ఈ పౌర్ణమి దినం ప్రారంభమవుతుంది. ఈరోజు మనకు చతుర్దశి, సాయంత్రానికే కార్తీక పౌర్ణమి. అంటే పౌర్ణమి రోజు అంటేనే చాలా, కార్తీక పౌర్ణమి అంటే తిరువన్నామలైలో ఈరోజు కార్తీక పౌర్ణమి ఉంటుంది. అందువల్ల మనకు మార్గశిర పౌర్ణమి చాలా బలమైనది, ఈ రెండు ఒకటే. అందువల్ల ఈ పౌర్ణమి దినం నుంచి అనుకూలంగా మన జీవితంలో మార్పు కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం విజయం పొందగలుగుతారు. IT రంగంలో ఉన్నవారు కూడా చాలా సానుకూలంగా ఉంటుంది. ఈరోజు కష్ట నష్టాలని భరించవలసిన అవసరం ఉంటుంది. ఉద్యోగాల్లో మార్పులు కనబడితే అవకాశాలు ఉంటుంది. ప్రత్యేకమైన దృష్టితో ఈరోజు మీరు నెగ్గుకుంటూ ముందుకు రావాలి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా వరకు ఈరోజు కొంచెం శ్రమకాలిక జీవనం నడిపించాలి. పై అధికారులు ఒత్తిడి ద్వారా అనేక పనులు చాకచక్యంగా చేస్తూ ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ కానీ ఇబ్బందులు కలిగించినా అది మీ రాజీనామా అంటే సస్పెండ్ అయ్యే వరకు కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. అందువల్ల మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. అందువల్ల కొంచెం ఈ గోచార ఫలితం జాగ్రత్తగా ఉండాలి. అలాగే విద్యార్థులకి చాలా చదువుల్లో ఇబ్బందులు కలిగించిన విద్యార్థులు తోది తుదిమెట్టు ఎక్కడానికి ఈ రోజు నుంచి ప్రారంభించాలి. వాళ్ళని చాలా వాళ్ళ గురువుల దగ్గర మాట్లాడి వాళ్ళని మార్పులు తెప్పించుకోవడానికి ఇది ఒక సదా అవకాశంగా ఉంటుందని ఖచ్చితంగా నమ్మచ్చు. అలాగే స్త్రీలకి ప్రత్యేకంగా ఈరోజు చాలా శుభకరమైన స్థానంలో గ్రహాలు అనుకూలంగా లేనందువల్ల కుటుంబంలో ఈరోజు అలజడి లేకుండా చూసుకోండి. ఇంట్లో సంతోషాన్ని తెప్పించుకోవడానికి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని దైవ అనుగ్రహ పూజలు చేయండి. ఈరోజు సాయంత్రానికి శివాలయానికి వెళ్ళి దీపం పెట్టుకోండి. లేకపోతే ఎల్లుండి ఆదివారం అన్నా పెట్టండి. ఈ సాయంత్రం మీరు ఏడు గంటలకు అలాగా పౌర్ణమి దీపం పెట్టుకోండి. శివుడి యొక్క గుడిలో దీపం పెట్టుకోవడం వల్ల అనేక కష్టాలు కూడా తీరుతుంది. అలాగే ప్రత్యేకంగా ఉద్యోగంలో ఉన్న స్త్రీలకు ప్రత్యేకంగా అన్ని మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి కలిగి జీవితంలో ఓడిపోతూ ఎక్కువగా మంది డైవర్స్ తీసుకున్న, వివాహం జాతకాలు సరిగా చూడకుండా ఇబ్బందులు పడి డైవర్స్లో వరకు ఉన్న వారికి ఇరవై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వరకు వయసు ఉన్న స్త్రీలకు తిరిగి కళ్యాణ యోగం అనేది ప్రారంభమవుతుంది. గురువు తొమ్మిదవ స్థానానికి వెళ్తున్నారు. ఖచ్చితంగా తిరు కళ్యాణ యోగం అనేది మీకు ఉంటుంది, మంచి జరుగుతుంది, భయపడద్దండి. చాలామంది స్త్రీలు వెనుకపడిపోయారు. జాతకాలు సరిగా చూడకుండా ఇబ్బందులు పెట్టుకొని దోషాలను గమనించకుండా చేసిన పెళ్ళిళ్ళన్నీ వాదోపవాదాలతో ఏదో మానసిక ఒత్తిడి ద్వారా అనుమానం ద్వారా విడిపోతూ చాలామంది ఇబ్బందులు పడుతున్న స్త్రీలకి ప్రత్యేకమైన జీవన విషయాల్లో జాగ్రత్తగా ఉంటాం. అందువల్ల తిరు కళ్యాణ యోగం అనేది కూడా జరుగుతుంది. ఒక వివాహం అయిపోయి ఇబ్బందులు పడినా రెండో వివాహం అనేది ఉంటుంది. జీవితంలో ఖచ్చితంగా వివాహ విషయంలో జాగ్రత్తగా ఉండండి.